త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం లలితం తత్వాచార్య సర్వం లలితం తత్వాచార్య సర్వం లలితం మల్లెందరం లలితం త్వం భూమిరాపోనలో.
20 సంవత్సరాలుగా గుడివాడ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా సేవలు అందించి ఇటీవల తీవ్రమైనటువంటి గుండెపోటుకి గురై ఈరోజు నయా బొంబాయిలోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హార్ట్ హాస్పిటల్లో డాక్టర్ రమాకాంత్ పాండా గారి ఆధ్వర్యంలో శస్త్రచికిత్స జరుగుతున్న సందర్భంలో శస్త్రచికిత్స విజయవంతం కావాలని, వారు పూర్ణాయుష్తో తిరిగి రావాలని ఈరోజు సర్వమత ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మొట్టమొదటిగా విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించడం జరిగింది. తర్వాత ఈ విజయదుర్గ అమ్మవారి దగ్గర చేయడం జరిగింది. ఉదయం 5 గంటలకే వివిధ మసీదుల్లో ప్రార్థనలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న సిఎస్ఐ చర్చి నందు కూడా ప్రార్థన జరపడం జరిగింది. అదేవిధంగా నందివాడ మండలంలో పైల ఆదాం గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఈ క్రైస్తవ సోదరులు, పాస్టర్లు ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. వారి సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని, మరి కొంతకాలం గుడివాడ నియోజకవర్గ ప్రజలకు వారి సేవలు అవసరం అని చెప్పి భావిస్తూ వారు సాయంత్రం 5 గంటలకి మల్లాయపాలెంలోని పాత మల్లాయపాలెంలో ఉన్నటువంటి దర్గాలో కూడా ప్రార్థనలు నిర్వహించబడతాయి. కాబట్టి ఆయన అభిమానులు, వారి యొక్క శ్రేయస్సు కోరేవారు కూడా వచ్చి పాల్గొవచ్చు. ఈ కార్యక్రమం ఎటువంటి రాజకీయాలకి తావు లేకుండా నిర్వహించబడుతుంది. రాజకీయాలకు అతీతంగా వారి అభిమానులు ఎవరైనా రావచ్చు. మన సాంప్రదాయాల ప్రకారం ఏ వ్యక్తి అయినా అనారోగ్యంలో ఉన్నప్పుడు వారిని బాగుండాలని కోరుకోవడం మన సాంప్రదాయం. అందులో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరి మంది కూడా పాల్గొవచ్చు.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు కొడాలి నాని గారి అనారోగ్యంతో హాస్పిటల్లో ఉండగా మరి ఈరోజు బైపాస్ సర్జరీ జరుగుతుంది. మరి ఆ దేవదేవుళ్ళందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించాలని, మరి మా కార్యకర్తలందరూ కూడా, గుడివాడ నియోజకవర్గం కార్యకర్తలందరికీ ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలి. మరి ఆయన సల్లం దీవెన మా నియోజకవర్గం మీద మళ్ళీ రావాలని, ఆయన సంతోషంగా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి మరి అందరినీ ఇక్కడ కలుసుకుని మరి అందరికీ చేదోడు వాదోడుగా ఉండాలని, ఆయన సంతోషంగా ఇంటికి రావాలని, ఆయన కుటుంబం ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మరి మనసారా కోరుకుంటూ, మరి ఇటువంటి నాయకుడిని మేము ఇంతవరకు ఎప్పుడు చూడలే. మరి గత 20 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా చేస్తూ మరి ప్రజాసేవ మరి నియోజకవర్గం అంతా కూడా 24 గంటలు అందుబాటులో ఉండి మరి అందరికీ మరి దాహం తీర్చిన మహానాయకుడు ఆయన. మరి 20 ఏళ్ళు దాహం తీర్చి నియోజకవర్గానికి అపర భగీరథుడిగా పేరుగాంచిన ఆయన మరి ఈరోజు మరి అస్వస్థ గురి అవటం మా అందరికి కూడా ఎంతో చింతిస్తున్నాం. మరి ఆ దేవదేవుళ్ళందరూ కూడా ఆయన చల్లనగా దీవించి సంతోషంగా మళ్ళీ గుడివాడలో అడుగు పెట్టాలని, ఆయన కుటుంబం అంతగా సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ విరమిస్తున్నాం.